ना मालूम रहा तो मैं लेटर लिखता था क्या तो मुझे क्या नहीं मालूम है वो तुम्हें कैसे एमपी मुझे मालूम रहा, पीएम सीएम किसे होना उसे लिखता था।
किसे कैसे లెటర్ लिखता?
अब ये लेटर है हमारे मोहल्ले वाले लिख के तो भी फायदा नहीं है। क्या करनी है कि एमएलए उनो उनो।
ఇక్కడ చూడండి మా పరిస్థితి ఇట్లా ఉండదు. ఇంకా పారుతుండే పొద్దున్నెళ్ళి, ఇప్పుడు తక్కువైంది. పొద్దున్న చిన్న చిన్న పిల్లలు స్కూల్కి పోయేది ఆగిపోయినారు. ఏవో పొరపాటు జరిగిందే జరగలేకుంటే వర్షానికి పిల్లలు కొట్టుకొని పోతే ఎవరు దానికి బాధ్యత ఎవరు? వచ్చి చూడమండి. అదే కోరేది మేము సార్ సార్ కమిషనర్ గారిని, ఎమ్మెల్యే గారిని.
లోతుందా ఇది? కింద వరకు ఉందా?
లోపల ఉంది, అక్కడ కాలే పోతుంది లోపల లోపల ఉంది, చాలా లోపల ఉంది. ఇప్పుడే ఈ టైంకి ఈ లోపల ఉంటే అంతకుముందు ఆరు గంటల నుంచి వర్షం పడితే అప్పుడు ఎంత లోపల ఉంటుందో చూడండి. అక్కడ మన పిల్లలు పోతున్నారు చూడండి.
చలో, ఎమర్జెన్సీ మన వస్తే ఎట్లా పరిస్థితి ఇక్కడ?
ఏం ఎమర్జెన్సీ ఏమో ఆటోలు రావు, ఎమర్జెన్సీ వస్తే అస్సలు రావు.
ఆటోలు వస్తారా? ఆటోలు రాకపోకలు.
పీనగా చనిపోతే కూడా తీసుకొని పోయే ఇబ్బంది ఉండదు, ఆ పరిస్థితి ఉండదు ఈడు. అదే జరిగేది. ఎంతకుముందు వర్షాలు వచ్చినప్పుడు ఈ మకరం పైన నుంచి శవంని తీసుకొని పోయినాం అట్లా ఏదో ఈ ఈ బాధాకరమే ఉంటే.
ఎంతమంది ఇక్కడ నివసిస్తారు ఈ మీ కాలనీలో? దాదాపు కుటుంబాలు ఎంతమంది కుటుంబాలు నివసిస్తారు?
నూట ఐదు హండ్రెడ్ ఫ్యామిలీస్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ, హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నారు ఇక్కడ దాదాపు
వంద కుటుంబాలు నివసిస్తాయి ఈ కాలనీ, మైనార్టీ కాలనీ.
వంద కుటుంబాలు ఉన్నారు. కానీ వీళ్ళు పట్టించుకోవడం లేదు.
దాదాపు వీళ్ళకి కేటాయించి ఇరవై సంవత్సరం దగ్గర దగ్గర అవుతుందంట. కనీస వసతులు లేవని
ఇరవై సంవత్సరాల పైనే అయింది.
తీవ్ర స్థాయిలో వాపోతున్న ప్రజలు.
చాలా ఘోరకరం. కాలువలు వచ్చి కాలువలు కూడా సరిగ్గా చేసేయలేరు. అదే ఆ నీళ్ళకి సరిగ్గా చేసి అది కళ్ళ క్లీన్ చేసి ఈ నీళ్ళు ఇక్కడ రాదు. అది చూడండి డ్రైనేజ్ నీళ్ళు ఎట్లా పోతుంది అక్కడ ఇక్కడ డ్రైనేజ్ నీళ్ళు అంతా అన్ని చోట్ల పగిలింది, నీళ్లు పారుతుండదు. ఈ స్కూల్ పోయే పిల్లలు, బడికి పోయే పిల్లలు కూడా ఆగినారు, పోనీకి లేదు సౌకర్యం అని.
చలో కంటిన్యూ. बोल के तुम्हारा नाम बोलो, एंड करो.
దాదాపు ఇరవై ఐదు ఏళ్ళైన మైనార్టీ కాలనీ అలాట్ చేసి మనకి ఏ సౌకర్యం లేదు ఇక్కడ. ఇక్కడ వచ్చేకి పోయేకి చాలా ఘోరకరంగా ఉంది. ఇక్కడ పొద్దున్న మార్నింగ్ అనుకున్నట్ల వర్షం పడింది. దాదాపు రెండు రెండు గంటలు మూడు గంటలు ఇక్కడే జనాలు ఆగినారు. దయచేసి మీరు ఒక్కడి వచ్చి చూడండి, ఇక్కడ వచ్చి మా ఏరియాకి రండి సార్ కమిషనర్ గారు. స్పందన లెటర్ ఇస్తున్నాము, అన్నీ చూస్తున్నాం. మనకి ఏం సౌకర్యమే లేదు. మైనార్టీ కాలనీకి ఎవరు పట్టించుకోలేదు. కళ్ళ కళ్ళకంప పెరిగిపోయింది, రోడ్స్ లేదు, డ్రైనేజ్ లేదు, చాలా బాధాకరం ఉంది. ఇళ్ళల్లో నీళ్లు పోయింది ఈరోజు మార్నింగ్ పొద్దున్న వెనకాల ఇళ్ళల్లోనే నీళ్లు పోయింది. జనాలు పేద జనాలు ఉండేది, కష్టజీవులు ఉండేది ఇక్కడ. కష్టం కూలికి పోవాలా బతకాలా, ఆ జనాలు ఉండేది ఇక్కడ. వాళ్ళు ఇప్పుడు కూలికి పోలేకుంటే సంసారం నీళ్ళు పడుతుంది. చాలా బాధాకరం ఉంది సార్. దయచేసి రావాలని మేము కమిషనర్ గారిని కోరుకుంటున్నాం.
సార్, ఈ కాలనీ కేటాయించి ఎన్ని సంవత్సరం అవుతుంది మీకు? ఎన్నేళ్ళు అవుతుంది?
టూ థౌజండ్లో అలాట్ చేసింది, దాదాపు ఇరవై ఐదు ఏళ్ళు. కానీ చా కాలనీ స్టార్ ప్రజలు వచ్చింది ఇరవై ఇరవై ఐదు నుంచి వచ్చినారు.
మీరేం పన్నులు కట్టడం లేదా? ట్యాక్స్
పన్నులు చెల్లిస్తున్నాము, హౌస్ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ అన్నీ చెల్లిస్తున్నాము. కానీ మాకు సౌకర్యాలు లేవు.
మరి కానీ
ఏమో మైనార్టీస్ ఉన్నారని సౌకర్యాలు లేదో ఏమో. ఎవరన్నా రాజకీయ నాయకులు ఏ పనులు ఫోన్ చేస్తే అక్కడ వెంటనే డ్రైనేజ్ రోడ్ సమస్య తీరిపోతుంది. ఇక్కడ ఎవరు పట్టించుకోలేదు. అందరూ వస్తున్నారు నాయకులు, మేము చేస్తాం నువ్వు చేస్తానంటే ఎవరు చేయడం లేదు. మేము అవాజ్ కమిటీతోనే పోరాడుతున్నాం, నెమ్మదిస్తున్నాము, ధర్నాలు చేస్తున్నాము, ప్రజల్ని పిలుచుకొని పోయి కాసి చేస్తామంటారు. ఇప్పుడు శాంక్షన్ అయింది, వెనకాల రెండు రోడ్లు శాంక్షన్ అయింది. మొన్న ఫోన్ చేసి నిన్న కలెక్టర్ సబ్ కలెక్టర్ దగ్గర అర్జీ ఇస్తే కలెక్టర్ గారు మాట్లాడినారు, రెండు రోడ్లు శాంక్షన్ అయినాపా వెనకలివి డ్రైనేజ్ రోడ్లు శాంక్షన్ అయింది, తొందరలో అవుతుంది. ఎప్పుడు తొందరలో? నెలన రెండు సార్లు అర్జీలు ఇస్తున్నాను నేను, పదహైదు రోజులు ఒక్కొక్కసారి ఒక అర్జీ. పట్టించు. ఇప్పుడే ఫోన్ వచ్చింది అర్జీది, మీరు అర్జీ ఇచ్చినారు మేము స్పందిస్తాము వచ్చి చూస్తామంటే ఏం చూసా చూడండి, కళ్ళకంప నీళ్లు అన్నీ కష్టం పోయేవాళ్ళు వీళ్ళు. కష్టం చేయాలా బతకాలా, లేకుంటే వీళ్ళు కుండ ఎక్కలేదు, ఉపాసం ఉంటారు వీళ్ళు. మా గతి ఏమో పట్టించుకున్నవాడు ఎవరు లేడు. కూటమి ప్రభుత్వం వచ్చింది ఏమో నమ్మకం ఉండి చేస్తానండి. దయచేసి ఎమ్మెల్యే గారు సార్ రండి, మీరు ఈ మూమెంట్లో వచ్చిపోండి, మా ఏరియాకి రండి, విజిట్ చేయండి సార్. కోరేది ఒకటే సార్, మా ఏరియాకి రండి, పేద జనాలు ఉండేది సార్. ఈడ మీరు ఏమో అన్ని ఏరియాలకి పోతున్నారు సార్, మన ఏరియా కూడా రండి మైనార్టీ కాలనీకి. ఎమ్మెల్యే గారు మీకు కోరేది రిక్వెస్ట్ సార్, ప్లీజ్ రండి.
మీరు ఎమ్మెల్యే గారికి కూడా ఒకసారి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు కదా.
మేము ఎమ్మెల్యే గారికి ఇంటికి పోయి ఇంటికి పోయి అర్జీ ఇచ్చున్నాము. ఇదిగా పైన వచ్చి పోతే అర్జీ ఇచ్చున్నాను. ఇటు రాత్రి మన ఈడు పాప చదివితే ఫస్ట్ క్లాస్ ర్యాంక్ వచ్చిందంటే సార్ రాత్రి వస్తే నిమ్మడం ఇచ్చినాము. కానీ ఇచ్చినాము సార్ లెటర్ రాసి కమిషనర్కి పోయి ఏంటంటే కమిషనర్ గారు కూడా ఆ లెటర్ కూడా ఇచ్చినాము. నాలుగు అర్జీలు ఇచ్చినాము ఎమ్మెల్యే గారికి, నాలుగు.
నాలుగు.
వస్తామన్నారు, జనవరిలో వస్తామంటారు, తర్వాత ఫిబ్రవరిలో వస్తామంటారు, రాలేదు ఎమ్మెల్యే గారు కూడా. దయచేసి మీ మీద నమ్మకం ఉంది సార్, రండి మీరు. అది ఎక్స్
ఇంకా మీ కాలనీకి ఏ ఏ వసతులు అవసరం ఉన్నాయి ఇప్పుడు?
మనకి main road, link road, drainage, ఈ మూడు వసతులు ఇంపార్టెంట్గా ఉంది.
పిల్ల
బుల్కి కంబాలు కూడా వరిగిపోయింది, అవి అవి ఎప్పుడు పడతాయి ఇల్లు పోయినా అది కూడా చెప్పలేము.
మీకు పిల్లలకి స్కూల్ ఉందా? బడికి పోయి పాఠశాల
మనకి ఈడ బడి ఉంది, ఈడ ఎలిమెంటరీ స్కూల్, అండర్పేట స్కూలు ఉండదు ఈడ. ఒకటే తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉండదు స్కూలు. ఆ స్కూల్లో మేమే పోరాడి సాధించి తెచ్చినాము అందరు కలిసి మెలిసి. కానీ ఈడు ప్రైవేట్ బిల్డింగ్ ఉంది, రెండు రెండు మేము చెల్లిస్తున్నాము, ఒక వాలంటీర్ టీచర్ బిల్ చెల్లిస్తున్నాము, కరెంట్ బిల్ చెల్లిస్తున్నాము. నెలకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అది ఖర్చు వచ్చేది, అది చెల్లిస్తున్నాను. నా దగ్గర అన్ని రికార్డ్స్ ఉండేవి, అర్జీలు అది కూడా ఇచ్చినాను, మనకు సొంతం భవన కావాలంటే అదే అది మెయింటెనెన్స్ మేమే చెల్లిస్తున్నాం.
అంటే మెయింటెనెన్స్ మీరే చెల్లిస్తున్నారు. మీకు ఏమైనా బిల్ రూపంలో వస్తున్నాయా?
బిల్లు రూపం లేదు, ఏం రూపం లేదు, మేమంతా ఫ్రెండ్ సర్కిల్ కలిసి తలాగింత వేసుకుని చేస్తున్నాము బిల్లు.
సొంతంగా మీరే ఖర్చు వద్దా సార్?
చూడండి ఇక్కడ నీళ్ళు ఎట్లా ఉండదు, స్కూల్ చాలు.
मेरा नाम एन एम डी ताहिर, मैं नाइन्थ क्लास पढ़ रहा हूँ अब एस वी विवेकानंदा ADONI में। अब यहाँ हमारी माइनॉरिटी कॉलोनी ये गाँव से बल्ला का लास्ट है। हमें स्कूल आने जाने इतनी तकलीफ पड़ रही है, जल्दी गाड़ा नहीं जा रही है, हमें साइकिल वाले कैसे जाना, ऑटो जाना तो सीधी रोड नहीं है। तुम्हें एमएलए जब जब देखते रहते एमएलए आते, उन मैडम आती, वो आते रहते, हमारे को रोड डाल तुम बोलते उतना क्या करते नहीं रहते। अब वो हमें कैसे जाना स्कूल हमको वो है तो जरा ऐसा सर को भी भेजो, हमारे मोदी सर को भी भेजो, ये वीडियो भेजो, देखे तो कौन कितने जने देख रहे एमएलए उन्होंने कैसे जाना है रोड को, हमें कितने जने आ रही जा रहे रोड को जाना नहीं। उतने उतने गाँव में अभी डेवलप कर रही है, कहीं को इतना हो रहा। मैं मुझे क्या ना मालूम रहा तो मैं लेटर लिखता था क्या तो एक मुझे क्या नहीं मालूम है अब तुम्हें कैसे एमपी मुझे मालूम रहा पीएम सीएम किसे होना उसे लिखता था।
किसे कैसे लेटर लिखता?
अब ये लेटर है हमारे मोहल्ले वाले लिख के तो भी फायदा नहीं है। क्या करनी है कि एमएलए उन्होंने आगो इतना रोड तो सीधा करो, रोड रोड एक पड़ेंगे बस बीस पच्चीस साल हुआ रोड को नहीं है, क्या नहीं है, कैसे जाना बच्चे, इतने बच्चे पूरे मोहल्ले में बच्चे पूरे बैठे हैं स्कूल नहीं सरकार। फ्यूचर कैसा हमारा, इतने बच्चे का फ्यूचर कैसा है, एक जने का दो जने का कितने फ्यूचर है।
ये सब तेरे दोस्त क्या है ना?
हाँ एक दोस्त था उसके बहाना उन्होंने
हम स्कूल नहीं गए तुम्हें आज?
नहीं गए। नहीं गए, पानी आ रहा, पानी है पानी है।
कहीं रजा करे पानी के बहाने से तुम ना मजे में है ना। और क्या तेरा नाम क्या?
मोहम्मद ताहिर।
कहाँ रहता?
हमारा घर यहाँ से फर्स्ट में है, घर में पूरा पानी आया था, फिर भी जरा अब अब कम हुआ है। फजर तुम्हें आना था, इतना बल्ला था वहाँ था, पूरा माइनॉरिटी कॉलोनी भरने वाली थी, उतना बल्ला था। तो तुम्हें क्या कर रही क्या नहीं ये समझ में नहीं आ रहा। दे अब भी जा रहा है पानी, तुम्हें देख ले रहे नहीं है, अब सारा आ रहे जा रहे, अब आओगे ना एक सर को तो भी एक जना नहीं आता पानी देखो सांप होगा वहाँ वैसे जग छुड़ दी कर।
चल नाम राइट అయితే आठ क्लास पढ़ता है तो नौ class Right okay.
ताहिर नौ नौ ninth class.